శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం జాతకం లోపల ఎవరి జాతకంలోనైనా శుక్రుడు ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితాలు కలుగుతాయి, అలాగే దాన్ని బట్టి ఎలా ఉంటుంది, ఆ స్థానంలో ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ వీడియో చివరి లోపల మనము దీనికి పరిహారం తెలు చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ అండి. శుక్రుడు ఈరోజు చెప్పుకునేటువంటిది శుక్రుడు. మనం ఇందా ఫస్ట్ నుంచి చెప్పుకున్నటువంటిది అన్ని గ్రహాలు కూడా అయిపోవచ్చినాయి. ఈరోజు లాస్ట్ ఒక ఆర్డర్ వైజ్లో మనం చెప్పుకోవడం జరిగింది. దీన్ని రచంకుర గుసబుకేషు అని గుర్తు పెట్టుకుంటే మనము ఇది ఈజీగా అర్థమవడానికి నేను రవితో మొదలుపెట్టాను, శుక్రునితో ఎండ్ చేస్తాను. ఈ గ్రహాలు రేపటి నుంచి లగ్నము, లగ్నాధిపతి ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితాలు కలుగుతాయనేటువంటి విషయాన్ని మనం రేపటి నుంచి ప్రారంభం చేసుకుందాం. ఈరోజు శుక్రుడు ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. శుక్రుడు లగ్నంలో గనక ఉన్నట్టయితే ఆనందం ఉంటుంది, కార్య సాఫల్యత ఉంటుంది, పరసత్వం ఉంటుంది, పరస్త్రీ సంగమ సిద్ధి ఉంటుంది, ధనలాభం ఉంటుంది, భోజన సౌఖ్యం ఉంటుంది, వస్తు ప్రాప్తి కూడా ఉంటుంది. ఆనందం, ఏ పనిలోనైనా కానీ ఆనందంతో చలాకీగా ఉండడము, అందంగా తయారవ్వడం అనేటువంటిది, కాన్సన్ట్రేట్ బయటకు వెళ్ళేటప్పుడు మనం అందంగా కనిపించాలి అనేటువంటి తత్వం కలిగి ఉంటారు. పరసత్వం ఉంటుంది, వేరే వారికి నేను అందంగా కనిపించాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. కార్య సాఫల్యత ఉంటుంది, ఏ కార్యం మొదలుపెట్టినా కానీ ఆ కార్యాన్ని పూర్తి చేయగలుగుతారు. పరస్త్రీ సంగమం సిద్ధి ఉంటుంది, అంటే ఆడవాళ్ళ పైన మోజు అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ధనలాభం ఉంటుంది, భోజన సౌఖ్యం ఉంటుంది, డబ్బులు సకాలంలో అందుతూ ఉంటాయి, భోజనం కూడా సరైన సమయానికి తింటూ భోజన సౌఖ్యం ఉంటారు. భోజన ప్రియుడని కూడా చెప్పవచ్చు. వస్తు ప్రాప్తి ఉంటుంది, వస్తువులు ఎక్కువగా కొంటూ ఉంటారు. వస్తువులు ఏ వస్తువైనా కానీ కంటికి అందంగా కనిపించింది అంటే ఆ వస్తువు రేట్ ఎంత ఉందని ఆలోచించకుండా ఆ వస్తువును కొనగలిగేటువంటి వారు అవుతారు.
ఇది లగ్నంలో గనక శుక్రుడు ఉన్నట్టయితే ఈ ఫలితాలుంటాయి. ఇక లగ్నం నుంచి రెండవ స్థానంలో శుక్రుడు ఉన్నట్టయితే స్త్రీ సల్లాపం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ధన కనక వస్తు లాభాలుంటాయి, రతి సౌఖ్యం ఉంటుంది, కీర్తి ఉంటుంది, అకారణ కలహాలుంటాయి. స్త్రీ సల్లాపము, ఆడవారితో అన్యోన్యంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ధన కనక వస్తు వాహనాలు కొనేటువంటి అవకాశాలుంటాయి, రతి సౌఖ్యం కూడా దొరుకుతూ ఉంటుంది, కీర్తి పెరుగుతూ ఉంటుంది, అకారణమైనటువంటి కలహాలు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఏ విషయంకు గొడవలు జరుగుతున్నాయో కూడా తెలియకుండా చిన్న విషయానికే గొడవలు చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక లగ్నం నుంచి మూడవ స్థానంలో శుక్రుడు ఉన్నట్టయితే వ్యాపార భాగస్వాముల వలన నష్టం కలుగుతుంది. లగ్నం నుంచి మూడవ స్థానంలో ఎవరికి గాని శుక్రుడు ఉన్నట్టయితే వ్యాపారంలో ఎవరితోనైనా పార్ట్నర్షిప్ వ్యాపారం చేసినట్టయితే వ్యాపార నష్టం అనేటువంటిది ఉంటుంది. వారి వలన నష్టం కలుగుతుంది. మనకు జీవనాధారం నష్టంగా ఉంటుంది. జీవనాధారం మనకు చేసేటువంటి పని దానితోనే జీవనాధారం ఉంటుంది. అది కూడా నష్టపోయేటువంటి అవకాశాలుంటాయి. వ్యాయ ప్రయాసాలుంటాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ వృధాగా వెళ్ళి తిరిగి రావడమే ఉంటుంది. అనుకోకుండా ఖర్చు అవుతుంది కానీ ప్రయత్నం పోయినటువంటి పనులు కాకపోవడం వల్ల తిరిగి రావడం అనేటువంటిది ఉంటుంది. కార్యహాని ఉంటుంది. ఏ కార్యం మొదలుపెట్టినా కానీ హాని అనేటువంటిది కలుగుతూ ఉంటూ ఉంటుంది. ఇది లగ్నం నుంచి మూడవ స్థానంలో శుక్రుడు ఉన్నట్టయితే ఈ ఫలితాలు కలుగుతాయి. ఇక లగ్నం నుంచి నాలుగవ స్థానంలో శుక్రుడు ఉన్నట్టయితే అందరి వలన ఆనందం అనేటువంటిది ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండి అందరితో ఆనందం పంచుకోగలుగుతారు. స్త్రీ సౌఖ్యం కూడా ఉంటుంది. వాహన ప్రాప్తి ఉంటుంది. అకార అకారమైనటువంటి మంచి ఇల్లును సంపాదించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే అందమైనటువంటి భవనం పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. వాహన ప్రాప్తి ఉంటుంది. వాహనం కొనాలి అనుకునేటువంటి వారు వాహనం కొంటూ ఉంటారు. అక ఆకస్మికంగా ఇల్లు కొనేటువంటి అవకాశం ఉంటుంది. అది అందమైన ఇల్లు అయి ఉంటుంది. ఇక లగ్నం నుంచి ఐదవ స్థానంలో శుక్రుడు ఉన్నట్టయితే తల్లిదండ్రులకు ఆనందం కలుగుతూ ఉంటుంది. తల్లిదండ్రులతో అన్యోన్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. సంతాన సౌఖ్యం కూడా ఉంటుంది. సంతానం అయినటువంటి సుఖం, సంతానం వల్ల సుఖం కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. విందు భోజనాలలో పాల్గొంటూ ఉంటారు. ధనధాన్య లాభాలు ఉంటాయి. ధనధాన్యాలన్నీ కూడా సమకూరేటువంటి సమయం వాటిల్లుతుంది. సేవా లాభాలు ఉంటాయి. సేవా జనకాసక్తి కూడా ఉంటుంది. ఇంకా సేవ చెయ్యాలి అనేటువంటి ఆసక్తి కలిగి ఉంటారు.
ఇది శుక్రుడు ఐదవ స్థానంలో ఉంటే ఈ ఫలితాలు కలుగుతాయి. ఇక శుక్రుడు ఆరవ స్థానంలో ఉన్నట్టయితే జ్ఞాతుల కలహం, జ్ఞాతులు ఈ తిరుగు పొరుగు వారితో, ఎవరైనా తెలిసిన వారితో కలహాలు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కుటుంబ సమస్యలుంటాయి. కలత్ర రోగం ఉంటుంది. కలత్రమైనటువంటి ఆ కండ్లకు సంబంధించినటువంటి రోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబ సమస్యలు ఉంటాయి. రతిహాని ఉంటుంది. స్త్రీలతో శత్రుత్వం కుదిరేటువంటి అవకాశం, శత్రుత్వం ఏర్పడుతూ ఉంటుంది స్త్రీలతో. ఇది శుక్రుడు ఆరవ ఇంటిలో ఉన్నట్టయితే ఈ ఫలితాలు కలుగుతాయి. శుక్రుడు ఏడవ ఇంటిలో ఉన్నట్టయితే భయవృద్ధి ఉంటుంది. ఎప్పుడు ఈ భార్యాభర్తల మధ్య ఈ శుక్రుడు గిట్లా ఏడవ ఇంట్లో ఉన్నట్టయితే భర్త నుంచి భార్యకు గాని, భార్య నుంచి భర్తకు గాని ఎప్పుడూ భయం భయంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు కలత్రకారకుడు కాబట్టి భార్యాభర్తల మధ్య తగువులు ఏర్పడతాయేమో అని చెప్పి భయవృద్ధి కలుగుతూ ఉంటుంది. సుఖరోగ సుఖరోగం ఉంటుంది. స్త్రీ కలాహం ఉంటుంది. ఆడవారి వలన కలాహం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆడవారైతే మగవారికి కలాహం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. వృధా కోపం, ఎందుకు కోపం వస్తుందో కూడా తెలియదు, కోపంగా వస్తూ ఉంటుంది. అధిక ఖర్చులు అవుతూ ఉంటాయి. ఈ శుక్రుడు ఏడవ ఇంటిలో ఉన్నట్టయితే ఈ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. అలాగే శుక్రుడు ఎనిమిదవ ఇంటిలో ఉన్నట్టయితే స్థిరాస్తులైనటువంటివి అవి వృద్ధి చెందుతాయి. స్థిరాస్తులు ఏవైతే ఉంటాయో అవి రేట్లు పెరగడం కానీ వృద్ధి చెందడం కానీ అలాంటివి జరుగుతూ ఉంటాయి. రతి సుఖాధిక్యత ఎక్కువగా ఉంటుంది. అంటే రతి సుఖాదిత్య ఎక్కువగా ఉంటుంది. ధనప్రాప్తి ఉంటుంది. డబ్బు ఎక్కువగా వస్తూ ఉంటుంది. కీర్తి వలన లాభం ఉంటుంది. పేరు ప్రఖ్యాతల వలన లాభం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. బంధుమిత్ర సాంగత్యం ఉంటుంది. బంధుమిత్రులతో మంచి సాంగత్యం, మంచి పరిచయాలు ఏర్పడము, మంచిగా కలిసిమెలిసి ఉండడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇక శుక్రుడు తొమ్మిదవ ఇంటిలో ఉన్నట్టయితే ధ ధర్మ కార్యాచరణ ఉంటుంది. ధర్మం వైపు కార్యాచరణ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రేమ కలంకాలు కలుగుతూ ఉంటాయి. ప్రేమ కలంకాలు అనేటువంటివి ప్రేమిస్తూ ఉంటే ప్రేమలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. దేశభక్తి ఉంటుంది. గురు పూజ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కార్యసిద్ధి ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. కులాధారణ అభిమానులు ఉంటారు. అంటే కులాధారణ, కులం వైపే మనం అభిమానం చూపిస్తూ ఉంటాం. అలాంటి కులం వైపు మనం పరిగెడుతూ ఉంటాము. కులాధరణ అనేటువంటిది జరుగుతూ ఉంటూ ఉంటుంది.
ఇక శుక్రుడు పదవ ఇంటిలో ఉన్నట్టయితే కార్యవిఘ్నత ఉంటుంది, ఆకాశ విఘ్నత ఉంటుంది, వస్తునాశనం ఉంటుంది. కార్యవిఘ్నత ఏ కార్యం చేసినా కానీ విఘ్నమైపోవడం అనేటువంటిది ఉంది. ఆశ ఏదున్నా కానీ ఆశలాగానే ఉండిపోతుంది, అది జరిగేటువంటి కార్యమై ఉండదు. వస్తు నాశనం ఉంటుంది, వస్తు నాశనం అయిపోయి ఏ వస్తువు ఉన్నా కానీ నాశనం అనేటువంటిది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. బలహీనత ఎక్కువగా ఉంటుంది. స్త్రీ సౌఖ్య నాశనం కూడా ఉంటుంది. స్త్రీలతోని ఎక్కువగా గొడవలు పడడం, స్త్రీలతోని సౌఖ్యంగా ఉండలేకపోవడం అనేటువంటిది ఉంటుంది. శత్రుభీతి కూడా ఉంటుంది. శత్రువుల వల్ల ఏ ఆటంకాలు కలుగుతాయో అనేటువంటి భయం లోపల ఉంటూ ఉంటుంది. ఉద్యోగ ద్రష్టత అనేటువంటి భ్రష్టత కూడా ఉంటుంది. అంటే ఉద్యోగములో కరైన సరైనటువంటి పనులు చెయ్యక ఉద్యోగం పోయేటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ఇది శుక్రుడు పదవ ఇంటిలో జరిగేటువంటి అవకాశాలు. ఇక శుక్రుడు పదకొండవ ఇంటిలో ఉన్నట్టయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటే, శుక్రుడు పదకొండవ స్థానంలో ఉన్నట్టయితే లగ్నం నుంచి సుఖశాంతులుంటాయి, కీర్తి వృద్ధి ఉంటుంది, ఇష్టకార్యసిద్ధి ఉంటుంది, విందు వినోదాల్లో పాల్గొంటారు, భోజనాలు ఇష్టంగా తింటూ ఉంటారు. ఇది శుక్రుడు పదకొండవ ఇంటిలో జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక శుక్రుడు లగ్నం నుంచి పన్నెండవ స్థానంలో ఉన్నట్టయితే ఆయుధ ఘాతకములు, ఆయుధాల వల్ల నష్టం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. యంత్ర ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉంటుంది. కార్య విఘ్నత ఉంటుంది. ఏ కార్యం చేసినా కానీ ఆ కార్యము జరగకపోవడము, ఆరాటం ఉంటుంది. ఏదో చెయ్యాలి అనేటువంటి ఆరాటం ఎక్కువగా ఉంటుంది. యంత్రాల వల్ల ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే శుక్రుడు పన్నెండవ ఇంటిలో ఉంటే శయ్యాసుఖం ఎక్కువగా ఉంటుంది. అంటే బెడ్ కంపార్ట్మెంట్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇది ఈ శుక్రుని వల్ల జరిగేటువంటి ఫలితాలు. కాబట్టి అందరూ కూడా ఈ శుక్రగ్రహం గురించి తెలుసుకొని, మరియు శుక్రగ్రహం బాగలేనటువంటి వారు శుక్రునికి శుక్రవారం రోజు హేమకుంద మనాలామం అనేటువంటి మంత్రాన్ని చదువుకుంటూ శుక్రునికి ప్రదక్షిణాలు చేసిన, శుక్రునికి బొబ్బర్లు కం బొబ్బర్లు దానం చేసిన, బ్రాహ్మణునికి బొబ్బర్లు దానం చేసినా గాని, బొబ్బర్లు అంటే అలసంతలు అని అంటాం మనం, అలసంతల్ని దానం చేయడము అలాంటివి చేసుకున్నట్టయితే మనకు ఈ కలత్ర బాధలు ఏవైతే ఉంటాయో, భార్యాభర్తల మధ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి పరిష్కారం దొరుకుతూ ఉంటుంది. కాబట్టి ఈ శుక్రునికి శుక్రవారం రోజు మనం శుక్ర జపం చేయించుకున్నా, శుక్రునికి జపం చేసుకున్నా, హీమకుంద మనాలామాం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్రపూర్తారం భార్గవం ప్రణమామ్యహం అనేటువంటి మంత్రాన్ని మనం నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్టయితే మనకు శుక్రుని వల్ల కలిగేటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.